ఆఫీస్లో రాహుల్ చేసిన కుట్రని అపర్ణ ముందు బయటపెట్టిన కావ్య, రాహుల్ చెంప పగలగొట్టిన సుభాష్, ఆనందంలో రాజ్ కళ్యాణ్ అప్పు, షాక్లో అనామిక ధాన్యలక్ష్మి రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? ఆఫీస్లో రాహుల్ చేసిన కుట్ర ఏంటి? మరి ఆ కుట్రని అపర్ణ ముందు కావ్య ఎలా బయటపెట్టింది? రాహుల్ చెంప సుభాష్ పగలగొట్టడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక చూసుకున్నట్లయితే కనుక కావ్య రాజ్ ఇద్దరూ కూడా ఒక్కటైపోయారు. ఆ బిడ్డని మేమే పెంచుకుంటామనే విషయాన్ని క్లియర్గా చెప్పేశారు. ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళ నిర్ణయానికి చాలా సంతోషించారు. కారణం ఏంటంటే ఒక అనాథ బిడ్డ అనుకోని రీతిగా ఈ ఇంటికి అడుగు పెట్టడం జరిగింది. ఇలా అడుగు పెట్టినటువంటి ఆ బిడ్డ గురించి మనమే ఆలోచించుకోవాలి. కారణం ఆ బిడ్డ తన ప్రమేయం లేకుండా ఈ ఇంటికొచ్చాడు కాబట్టి అని చెప్పి ఇక ఇద్దరూ కూడా ఆ నిర్ణయం తీసుకుంటారు. దాంతోపాటు రాజ్ చెప్పిన మాట ఇంట్లో వాళ్ళకి బాగా నచ్చుతుంది. అదేంటి అంటే కేవలం రెండు రోజులు ఆ దొంగ మాయ దగ్గర వాణ్ణి పెట్టేసరికి మా ఇద్దరి వల్ల కాలేదు వాడు లేకుండా ఉండడం, అందుకే వాణ్ణి మేము పెంచుకుంటాం, మనం ఆ పిల్లాన్ని పెంచలేనంత స్తోమతలో అయితే లేం కదా అని రాజ్ అన్న మాటలకి ఇందిరాదేవి చాలా చాలా సంతోషపడిపోయింది. ఇక ఇంట్లో సమస్యలన్నీ సమసిపోయాయి. మాయ వెళ్ళిపోయింది. అపర్ణ కూడా సుభాష్ని క్షమించింది. సుభాష్ ఒక బిడ్డను కనలేదు అనే విషయం తెలిసాక అపర్ణ చాలా సంతోషించింది. రాజ్కి ఎటువంటి అన్యాయం చెయ్యలేదు అయినా అని. అంటే ఏ తల్లైనా తనకు అన్యాయం జరిగినా సరే సహించగలుగుతుంది, కానీ బిడ్డకు అన్యాయం జరిగితే సహించలేదు అనే విషయాన్ని ఇక్కడ అపర్ణ క్లియర్ కట్గా అర్థమయ్యేలా చేసింది. ఇక తనకు జరిగిన అన్యాయాన్ని తను మర్చిపోతాను అని సుభాష్ని క్షమించేసింది. అంతా బానే ఉంది. ఇక ఆఫీస్కి మళ్ళీ రాజ్ ఇంకా కావ్యానే వెళ్ళాలి అని చెప్పి ఇంట్లో వాళ్ళు అంటారు. అంటే ఇందిరాదేవి ఆ మాట చెప్తుంది. దాంతో నిజమే అత్తయ్య, రాజ్ తప్పు లేకుండా రాజ్ని నేను అక్కడికి అంటే ఆఫీస్కి వెళ్లకుండా చేసేశాను అందుకని అని చెప్పని అంటూ ఉంటే, బావుందక్క, అసలు ఇదేమన్నా పద్ధతిగా ఉందా? నాకు తెలియక అడుగుతాను. రాజు వెళ్ళడానికి వీల్లేదు కాబట్టి కళ్యాణ్ వెళ్ళడం, రాజ్ వెళ్ళొచ్చు కాబట్టి కళ్యాణ్ ఆగిపోవడం అంటే కళ్యాణ్ కంటూ సొంతగా ఏమీ లేదా అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. ఎందుకు అన్ని గొడవలు సమసిపోయాయి అనుకుంటే కొత్తవి మొదలు పెడుతున్నావు అంటుంది ఇందిరాదేవి. అలా కాదత్తయ్య గారు, మీరే ఒకసారి ఆలోచించండి. నా బిడ్డకి అనగానే ఇచ్చిన పని సక్రమంగా నెరవేర్చాడా? ఎన్నిసార్లు వెళ్తున్నాడు వాడు ఆఫీస్కి? ఎంతవరకు ఆఫీస్కి సంబంధించిన పనులు చూస్తున్నాడు? ఒక ప్రాజెక్ట్ రాక రాక వచ్చింది, అది కూడా రాహుల్ గారు చెప్పినట్టుగా చేసుకుంటూ వెళ్ళి ఫ్రాడ్ ప్రాజెక్ట్ అనే విషయం తెలుసుకోలేకపోయాడు. ఇంకేంటి సమర్థవంతంగా దాన్ని పూర్తి చేసేది? ఆఫీస్కి వెళ్ళి ఆ విషయంలో సమర్థవంతంగా ఉండేది అని చెప్పి అంటుంది. సరే అత్తయ్య గారు, నాదే తరపు పొరపాటు, నా బిడ్డ అసమర్థుడే అని చెప్పని అంటూ ధాన్యలక్ష్మి చెంగు నోట్లో దోపుకుని వెళ్ళిపోతుంది ఏడ్చుకుంటూ. కళ్ళు తుడుచుకోవే ధాన్యం, లేకపోతే బంగారం కరిగిపోతుందేమో అని అంటాడు ప్రకాశం. మీకెప్పుడూ నేనంటే చులకనే, అందుకే నా కొడుకంటే ఇంట్లో విలువ లేకుండా పోయింది అనగానే, నీ మొగుడికి విలువ ఉందగా చాలే, నేను చేసినంత కూడా వాడు చేయడు, వాడికి ఇంట్రెస్ట్ లేదు, ఎందుకు అనవసరంగా ఇంట్లో వాళ్ళని ఆడిపోసుకుంటావు, అసలు చెప్పుకోవాల్సింది నీ కొడుక్కి అది అని చెప్పనంటూ, అమ్మా మీరెలా అనుకుంటే అలా చేయండి అని చెప్పి, వదినా నీ ఇష్టం వదినా అంటూ వెళ్ళిపోతాడు. కళ్యాణ్ అయితే, పెద్దమ్మ తొందరగా పేపర్స్ రెడీ చేయిస్తే ఆ సంతకాలేవో చేసేసి నేను ఇందులోంచి విముక్తుణ్ణైపోతాను అంటాడు. ఇక అపర్ణ లాయర్ గారిని పిలిపించి పేపర్స్ రెడీ చేయిస్తాను నాన్న, నువ్వు కంగారు పడకు అని చెప్పనంటూ, కానీ నీకొక పని అప్పు చెప్తున్నాను అంటుంది. ఏంటి పెద్దమ్మ అనగానే, తొందరలోనే మమ్మల్ని నానమ్మ తాతయ్యని చెయ్యాలి అంటే అన్నయ్య ఫస్ట్ లైన్లో పండివ్వండి, అప్పుడు నాదేముందిలేండి, అయినా ఒక పద్ధతి క్రమం లేని సంసారం నాది, అప్పుడు సంగతి అప్పుడు చూద్దాం, ముందు అన్నయ్య వాళ్ళని లైన్లో పెట్టండి పెద్దమ్మ అంటూ వెళ్ళిపోతాడు. నిజమే అత్తయ్య, ఈ విషయం గురించి అసలు మనం ఆలోచించలేదు అంటే, నేను ఆలోచించానులే అపర్ణ, మనం ఆలోచించాలి అంటే వాళ్ళిద్దరూ అసలు ముందు సఖ్యతగా ఉండాలి కదా, ఎప్పుడూ ఉప్పు నిప్పే, ఎప్పుడూ కూడా పిల్లి అలకే అంటూ ఉంటే ఇకపై కాదులే నానమ్మ అంటూ రాజ్ పైకి వెళ్తాడు. అప్పటికే కావ్య చీరలన్నీ మడతలు పెట్టుకుంటూ ఉంటుంది. పిల్లాడికి ఏం కొనుక్కురావాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ. ఈలోపు రాజ్ వెనకగా వచ్చి కావ్యని పట్టుకుపోయేసరికి ఏంటి చెప్పండి అంటూ కావ్య కంగారు పడుతూ మంచం మీద పడిపోతుంది. ఏంటి రెడీ అయిపోయారా, ప్రిపేర్ అయిపోయారా అని చెప్పని అంటుంటే, నువ్వు రెడీగా ఉన్నావా, ఇదేంట్రా బాబు ఇంత ఫాస్ట్గా ఉంది అనుకుంటూ కొంచెం రాజ్ సిగ్గుపడుతూ ఉంటాడు. చాలు చాలులే కానీ ముందు పదండి, పిల్లాడికి కావాల్సినవన్నీ కొనుక్కురావాలి అంటుంది. వాడికి అన్నీ కొనేసాంగా కావ్య అంటాడు రాజ్. ఏం కొన్నావు? ఆ ఏం కొన్నావు? మన ఇంట్లో ఉంటాడో లేదో అసలు నిజానిజాలు తేలాలి అని అన్నీ సోసోగా కొనుక్కొచ్చామంతే. ఇప్పుడు వాడు మన కొడుకు, మరి మన కొడుక్కి మనం ఎన్ని కొనుక్కురావాలి, వాడి బొమ్మల దగ్గర నుంచి బట్టల దగ్గర నుంచి ఎన్ని చెయ్యాలి అని చెప్పని అంటే, అందులోనూ వాడికి చైన్ కొనాలి, చేతికి మురుకులు చేపించాలి అనగానే అవన్నీ మా అమ్మ చేపిస్తుందిలే అంటాడు. ఏమో అత్తయ్య గారి కోపమేమో తెలియదు కదా అంటే, లేదు అమ్మ ఇష్టంగానే ఒప్పుకుంది అని అంటూ ఉండగానే కింద నుంచి అపర్ణ రాజ్ కావ్య అంటూ పిలుస్తూ ఉంటే గబగబా కిందికి వెళ్తారు. వాడు ఏడుస్తున్నాడు చూడు అని చెప్పని అంటుంది. ఫస్ట్ టైం అపర్ణ బాబు గురించి మాట్లాడడం విని చాలా సంతోషిస్తాడు రాజ్. అయితే వాడికి మురుకులు అవి చేయించమని చెప్పి ఆ.
బంగారం అతను కాదే మన ఫ్యాక్టరీలో వాళ్ళకి చెప్పాను, చేతికి మురుగులు ఇంకా కాళ్ళకి కూడా కడియాలు చేయించమని చెప్పాను, మొత్తం బంగారుపువే అంటూ ఉంటుంది. మాటలు విని ఇందిరాదేవి ఇక నీ మనవడికైతే ఇంకెలా చేస్తావో అపర్ణ అంటే, వాడు నా మనవడే అత్తయ్య గారు అని చెప్పని అంటుంది. ఎప్పుడైతే నా కొడుకు వాడి బాధ్యత తీసుకున్నాడో అప్పుడే నేను కూడా యాక్సెప్ట్ చేసేశాను. వాడు రావడం వల్ల ఒక నిజం నాకు తెలిసింది, వాడు రావడం వల్ల ఒక అబద్ధం కూడా రూఢి అయిపోయింది అని చెప్పని అంటుంది. ఇక సంతోషిస్తారు అందరూ కూడా. అత్తయ్య నేను ఆయన కలిసి బయటకు వెళ్తామంటే బయటకు తర్వాత లాయర్ గారు వస్తున్నారు అని చెప్పనంటే, ఎందుకు మమ్మీ అంటాడు రాజ్. అయితే వస్తారుగా తెలుసుకుందు గానిలే ఆగు అని చెప్పని అంటుంది. ఈలోపు లాయర్ రానే వస్తాడు. రావడంతోటే కళ్యాణ్ ఎక్కడ సంతకం పెట్టాలో చెప్పండి అంటూ ఉంటే, ఏంట్రా నీ గొడవ అంటాడు రాజ్. బాబు మహానుభావ, ఆ పెద్ద కిరీటాన్ని నెత్తిన పెట్టుకుని మొయ్యలేక నేను పడుతున్న బాధ అవస్థ గురించి ఎలా వర్ణించమంటావు? వర్ణనాతీతమైనటువంటి నా బాధను నీకు ఎలా చెప్పినా కూడా నీవేలా అర్థము చేసుకునటలేదు అంటూ తన కవి భాషలో చెప్తాడు. ఆ మాటలు విని రాజ్ ముసిముసిగా నవ్వుకుంటూ, ఒరేయ్ తెలుగులో మాట్లాడరా, ఏంటో చెప్పు అంటే, నేను ఆఫీస్కి వెళ్ళలేను, దయుంచి ఆ ఆఫీస్ బంధనాల నుంచి నన్ను విముక్తిని చెయ్యండి, ఒక్క సంతకంతో నే సంకెళ్ళు తెంచుకుని నేను నా కవి ప్రపంచంలోకి వెళ్ళిపోతాను అంటాడు. ఓ పేపర్స్ రెడీ చేయించావు మమ్మీ, ఇంతలోకేనా అనగానే, వాడసలు నేను మొయ్యలేను మర్రో అంటూ ఉంటే ఆఖరి సంతకం దాని మీద చేసేస్తానంటుంటే ఏం చేయమంటావు, అందుకే పిలిపించేశాను, ఇంకో సంతకాలు పెట్టేసి ఇక ఆఫీస్కి బయలుదేరండి భార్యాభర్తలిద్దరు, ఇల్లు చక్కబెట్టారు ఆఫీస్ చక్కబెట్టద్దు అనగానే, ఏంటి వదిన అలా అంటావు, రాహుల్ లేడా ఏంటి, రాహుల్ అంత అసమర్థుడేమీ కాదులే అనగానే, అమ్మా నీ కొడుకు సమర్థత గురించి మాకు తెలుసుగా, ఆ సమర్థతని తట్టుకునేంత శక్తి మాకు లేదమ్మా అని చెప్పని అంటుంది అపర్ణ. అంటూ ముఖం తిప్పుకునేసరికి అడిగల్లా కొట్టించుకోవడం అవసరమా, నోరు మూసుకుని నుంచోలేవా ఏంటి అంటూ స్వప్న అంటుంది. ఆ మాటలతో రుద్రాణి పక్కకు వెళ్ళిపోతుంది. ఇక తరువాత రాజ్ కావ్య ఇద్దరు కూడా అక్కడ కళ్యాణ్ పెట్టిన సంతకాలతోటి రిలీవ్ అవ్వడం, వీళ్ళిద్దరూ మళ్ళీ కంపెనీకి వెళ్తారనే విషయం ఇంట్లో అందరికీ క్లారిటీ వచ్చేస్తుంది. ఇక రేపే ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఈరోజు బాబుకు కావాల్సినవన్నీ కొనుక్కురావాలని బయటికి షాపింగ్కి వెళ్తారు. వెళ్తూ వెళ్తూ వాణ్ణి అంటే బొడ్డోణ్ణి కూడా తీసుకుని వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ కనకం ఇంకా కృష్ణమూర్తి ఇద్దరూ కనిపిస్తారు. బాబుని చూసి, ఏంటి కావ్య బాబు విషయం ఏం చేస్తావంటే, మేమే పెంచుకుంటున్నామమ్మా అంటుంది. ఒక పంచే కావ్య, ఆ బిడ్డని మాకిచ్చేసేయ్, మాకెలాగూ అప్పు వెళ్ళిపోయిన తర్వాత ఎవ్వరూ ఉండరు, వాణ్ణి ఎత్తుకుని మేం పెంచుకుంటాం. ఒక అనాథ బిడ్డని మేము తల్లిదండ్రుల్లా కాదు తాత అమ్మమ్మలానే పెంచుకుంటాం, ఇబ్బందేమీ లేదు.
అని అనేసరికి ఇక వెంటనే అలా వద్దులే అమ్మా, ఎందుకు చెప్పు, మేమే ఒక మనవడినో మనవరాలనో కనిస్తాం, వాళ్ళని పెంచుతూ గాని. అప్పటి వరకు నీకు అప్పు బాధ్యత ఉంది, అది తీరిన తర్వాత వీళ్ళ జోలికొద్దు గాని, ఇప్పుడు వీడు మాకు మంచి టైంపాస్ అవుతాడు, ఇబ్బంది లేదు అని చెప్పని అంటుంది. సరే అయితే అని చెప్పి ఇక వెళ్ళిపోతా వెళ్ళిపోతుంది కనకం వాళ్ళు. ఇక కావ్యరాజు ఇద్దరు కూడా షాపింగ్ చేసుకుని బాబుని తీసుకుని ఇంటికి వచ్చేసి అన్నీ సర్దేసుకున్న తర్వాత ఇక పడుకుంటారు. అలా ఇలా నడుం వాల్చుతారో లేదో బాబుని కూడా మధ్యలో వేసుకుందాం అంటుంది కావ్య. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, మధ్యలో వేసుకుందాం అంటావేంటి, వాడు ఉయ్యాల్లో పడుకుంటున్నాడు కదా రోజు, అక్కడే పడుకొని అనగానే, ఆహా వాడినొక్కనే ఇప్పుడు అక్కడ ఉయ్యాల్లో ఉంచాలా, వాడు రాత్రులు కంగారు పడితే భయపడితే అనగానే, ఇన్ని రోజులు భయపడినవాడు ఇప్పుడే భయపడతాడా అంటే, ఇన్ని రోజులు మరి ఏం మాట్లాడకుండా కూర్చున్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నట్టు, అందుకే వాడిని మధ్యలోనే వేస్తాను అంటుంది కావ్య. ఒసే రాక్షసి, టైం చూసి దెబ్బ కొడదాం అనుకుంటున్నావా అనగానే, ఆ మీరన్న మాటల ముందు మీరు కొట్టిన దెబ్బల ముందు ఏం పెద్దవి కాదులే, వాణ్ణి ఇక్కడే వేస్తాను అంటూ ఉంటుంది. చెప్తాను నీ సంగతి అని ఇక కావ్యని దగ్గరికి లాక్కుంటాడు రాజ్. తెల్లారిపోతుంది, కోడి కూత వినిపిస్తుంది. ఇంట్లో వాళ్ళంతా కూడా టిఫిన్, టీ, కాఫీ అని అంటూ ఉంటే అప్పుడు నెమ్మదిగా లేచి పిల్లిలా కిందికి దిగుతూ ఉంటుంది కావ్య. ఏం మనవరాలా, కాసేపు ఉండాల్సింది కదా, ఎందుకు వచ్చేసావు అనగానే అమ్మమ్మ ప్లీజ్ అంటూ ఉంటే త్వరగా వెళ్ళు, అందరూ వెయిట్ చేస్తున్నారు అంటుండగానే గబగబా వెళ్ళి ఇక అందరికీ టీ కాఫీ అన్నీ పెట్టి తీసుకొస్తుంది కావ్య. ఆ తర్వాత కావ్య, ఈరోజు మీరిద్దరూ ఆఫీస్కి వెళ్ళాలి గుర్తుందా అంటే, గుర్తుంది అత్తయ్య గారు అని చెప్పని అంటుంది. ఇక ఈలోపు రాజ్ కిందికి రావటం, ఇద్దరు టిఫిన్ చేసిన తర్వాత బాబుని తీసుకుని ఆఫీస్కి బయలుదేరుతుంది. వాడితో పని చేసుకోవడం అవుతుందో లేదో, వాడిని ఇంట్లో ఉంచి వెళ్ళు అని చెప్పి ఇక అపర్ణ అనగానే, వద్దులేండి అత్తయ్య గారు, మీకు ఇంకా అలవాటు అవ్వలేదు కదా, ఒక రెండు రోజులు మీకు అలవాటు చేసిన తర్వాత నేను అప్పుడు వాడిని ఉంచుతాను అంటుంది. అబ్బో కొడుకు మీద ప్రేమ ఎక్కువైపోయినట్టుంది కావ్యకి అని చెప్పేసేసి ఇందిరాదేవి అనేసరికి, అదేం లేదమ్మమ్మ, నిదానంగా అందరికీ అలవాటు చేసి అప్పుడు వాడిని ఇంట్లోనే ఉంచి ఆఫీస్కి వెళ్తాను, మళ్ళీ అక్కడ పని చేసుకునేవాడు కదా అనగానే, సరే అయితే నీ ఇష్టం అంటూ అపర్ణ వంక చూసేసరికి అపర్ణ ఎందుకో ముఖం గోముగా పెట్టుకుని ఉంటుంది. ఇక వెంటనే కావ్య గబగబా వచ్చి తన చేతిలో ఉన్న బాబుని అపర్ణ చేతిలో పెడుతుంది. అత్తయ్య వెళ్ళొస్తాను అంటుంది. హా సరే అయితే అనేసరికి ఒక్కసారిగా ఇందిరాదేవి నీ ముఖం చూసే నీ ఆ మనసులో ఉన్న ఆలోచనని పసిగట్టేసింది కావ్య అంటూ ఉంటే, అందుకే అది నా కోడలైంది అత్తయ్య, నిజంగానే కావ్య చాలా తెలివైంది, మనం మాట్లాడవసరం లేదు, మనకేది కావాలనేది తనే తెలిసేసుకుంటుంది అంటూ ఉంటుంది. ఇక ఈలోపు రాజ్ కావ్య ఇద్దరు ఆఫీస్కి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అక్కడ అందరూ కూడా సార్ ఏంటి ఏంటో గొడవలంట, మాయంట, అదంట ఇదంట అంటుంటే, ఉద్యోగం చేసుకోవాలనుకుంటే రెండో మాట మాట్లాడకుండా ఆఫీస్ విషయాలు తప్ప వేరే వాటి గురించి పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకోండి. కాదు కూడదు అంటే రిజిగ్నేషన్ లెటర్స్ అందరూ ఇచ్చేసి అక్కడ పెట్టి పక్కన ముచ్చట్లు పెట్టుకోండి. మీకోసం అక్కడ పక్కన ఒక షెడ్ వేయిస్తా, అందులో కూర్చొని మాట్లాడుకోండి అంటే సారీ సార్ అంటూ ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా క్యాబిన్లో కూర్చుంటారు. ఇద్దరూ ఒకే క్యాబిన్లో కూర్చుంటారు. ఇక అలా కూర్చున్న తర్వాత ఇద్దరు కూడా ఆలోచనలో పడతారు. అసలు ఏమేం ఫైల్స్ వచ్చినాయి, ఏమేం ప్రాజెక్ట్స్ వచ్చినాయి, ఏది ఎలా జరిగింది అని అన్నీ ఆలోచిస్తూ మొత్తం అన్ని చూస్తూ కూర్చుంటారు. అలా కూర్చునేసరికి అందులో కావ్య ఆల్రెడీ మనకి మహాలక్ష్మి వాళ్ళ ప్రాజెక్ట్ ఒకటి వచ్చింది కదండి, ఆ ప్రాజెక్ట్ గురించి నేను రాహుల్ని వారించాను, వాడు గబగబా నేనే చూసుకోలేదు, నాదే పొరపాటు అంటూ విషయం బయటికి రానివ్వలేదు. అసలు ఆ ప్రాజెక్ట్కి సంబంధించి ఏ ఫైల్ మనకిచ్చాడో ఏంటో ఒకసారి చూడండి అంటుంది. ఇక ఆ ఫైల్ ఓపెన్ చేసి చూస్తాడు రాజ్ అయితే. టోటల్గా మొత్తం అంతా కూడా వేరే దేశాల నుంచి దొంగతనంగా ఇంపోర్ట్ చేసిన బంగారానికి సంబంధించి మొత్తం పర్చేస్ సంబంధించినటువంటి కొటేషన్ ఉంటుంది దాంట్లో. What is this, అసలు ఈ గోల్డ్ మనం పర్చేసే చేయం కదా, మరి ఆ కొటేషన్ మన కంపెనీలోకి ఎవరు తీసుకొచ్చినట్టు అనగానే ఇది రాహుల్ పనండి, మనం లేము కదా, కళ్యాణ్ని బురిడి కొట్టించి జాగ్రత్తగా ఈ బంగారాన్ని మన కంపెనీకి ఇంపోర్ట్ చేయించేసి అది డంప్ అయిన తర్వాత వాడు వాళ్ళ దగ్గర నుంచి కమిషన్ తీసుకుందాం అనుకున్నాడు అంటుంది కావ్య. ఇంత పెద్ద మోసం, ఇంత పెద్ద ద్రోహం చేస్తాడా అని చెప్పేసేసి అనుకుంటూ ఇక వెంటనే సరే నేను మాట్లాడతాను అని ఇంకా ఏమన్నా ఉన్నాయేమో వెతకండి అంటూ ఉంటే ఇక అందులో ఒక సీక్రెట్గా ఫైల్ ఉంటుంది. ఆ ఫైల్ని జాగ్రత్తగా తీసి మొత్తం అంతా చదివేసరికి అదేంటంటే వీళ్ళు ఒక టెన్ ఇయర్స్ పాటు ఫ్యాక్టరీ అంటే వాళ్ళకి గచ్చిబౌలిలో ఉన్నటువంటి ఫ్యాక్టరీని అండ్ అదేవిధంగా ఆఫీస్ని లీజ్కి ఇస్తున్నట్టుగా ఫైల్ తయారు చేయిస్తాడు రాహుల్ అయితే. ఆ ఫైల్ మీద జాగ్రత్తగా కళ్యాణ్తో సంతకం చేయించేసి వాళ్ళకి లీజుకి ఇచ్చేసి ఇక పవర్స్ తోటే కళ్యాణ్ ఇచ్చాడు కాబట్టి దాన్ని వెనక్కి తీసుకునే పరిస్థితి లేకుండా దాని మీద వచ్చే అమౌంట్ని కమిషన్గా తీసుకోవడానికి, పర్సంటేజ్ తీసుకోవడానికి ప్లాన్ చేస్తాడు. ఆ ఫైల్ను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్ అయితే. ఈలోపు సుభాష్ వస్తాడు. ఏంటి నాన్న ఏమైంది అంటే, డాడ్ మీరు కానీ నేను కానీ లేకపోతే ఈ కంపెనీ ఏమైపోతుందో ఇప్పుడు నాకు అర్థమైంది. కళ్యాణ్కి ఏమీ తెలియకపోవటం, బాబాయి ఖైరతాబాద్ బ్రాంచ్ చూసుకోవడంతో ఇక్కడ పనులన్నీ కూడా ఎలా అంటే అలా అయిపోయాయి. రాహుల్ గాడు చేతివాటం చూపించడానికి చాలానే ప్లాన్స్ చేశాడు డాడ్ అని చెప్పని చెప్తాడు. ఏమైంది నాన్న అంటే ఆ మహాలక్ష్మి వాళ్ళ ప్రాజెక్ట్ గురించి చూడండి, అండ్ ఇదిగోండి ఇది మన గచ్చిబౌలి ఫ్యాక్టరీని ఇంకా ఆఫీస్ని కూడా లీజ్కిస్తున్నట్టు ఫైల్ తయారు చేయించాడు. కళ్యాణ్ ఒక్క సంతకం చేస్తుంటే ఇక మొత్తం అంతా కూడా గచ్చిబౌలి దానికి సంబంధించింది మొత్తాన్ని మనం వదిలేసుకోవాల్సి వచ్చేది అంటూ అలా మాట్లాడుతూ ఉండేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సుభాష్ అయితే. ఇంత పెద్ద మోసం ద్రోహం చేయాలని వీడెలా అనుకున్నాడు రా అంటే వెనకుండి రుద్రాణి అత్తయ్య నడిపిస్తున్న ఆట డాడీ ఇదంతా అనగానే, మీ ఇద్దరికీ నేను ఒక విషయం చెప్పాలి మామయ్య గారు, అప్పుడు చెప్పటం ఎందుకులే అని ఊరుకున్నాను. ఆ దొంగ మాయని ఇంట్లోకి తీసుకొచ్చిందే రుద్రాణి గారు.
ఆవిడ తనకి మొత్తం ట్రైనింగ్ ఇచ్చి ఎవరు ఏం తింటారు, ఏం తాగుతారు దగ్గర నుంచి ఎవరికి ఏం కావాలి వరకు ప్రతిదీ కూడా ట్రైనింగ్ ఇచ్చి తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టింది. ఎలా అయినా ఆయనకిచ్చి పెళ్లి చేసి నన్ను ఇంట్లోంచి బయట గెంటేయాలని చెప్పి అత్తయ్య గారిని రెచ్చగొట్టింది. అగ్రిమెంట్ పేపర్స్ మీద సంతకాలు పెట్టించడానికి కారణం కూడా ఆవిడే అనగానే అయితే మొత్తం అంతా కూడా స్వాహ చేయాలని చెప్పి తల్లి కొడుకులు వేసుకున్న ప్లాన్ అనమాట అని చెప్పి సుభాషిక రాహుల్కి ఫోన్ చేస్తాడు. ఆ ఫోన్ కాస్త స్వప్న తీస్తుంది. ఏంటంకుల్ చాలా సీరియస్గా ఉన్నారు అనగానే, ఏం లేదమ్మా నీ మొగుడి నిర్వాకాలు తెలిసి అనగానే, మళ్ళీ ఏం చేసి చచ్చాడు అంకుల్ అని చెప్పని అంటుంది. ఏం చేసి చావటం ఏంటి మా ప్రాణానికి అని చెప్పి మొత్తం చెప్పేసరికి, ఇంత పెద్ద పని చేస్తే మీరు సింపుల్గా ఫోన్లో ఎలా చెప్తారు అంకుల్? వాణ్ణి రమ్మని కాదు, మీరు వచ్చి వాణ్ణి ఈడ్చుకుంటూ ఆఫీస్కి తీసుకెళ్ళి వాడి బండారం బయట పెట్టాలి అని చెప్పానంటే మన పరువు పోగొట్టుకోవాలి కదా స్వప్న అంటే, నేను తీసుకొస్తాను అంకుల్, మీరెందుకు, నేనే తీసుకొస్తాను వాడిని అని చెప్పి వెంటనే రాహుల్ ఎక్కడున్నావు, పై బయటకు వెళ్ళాలిరా అని చెప్పి కార్తీ అంటుంది. తీసిన తర్వాత ఆఫీస్ దగ్గరికి పద అంటుంది. ఆఫీస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక అక్కడ స్వప్న ముందే రాహుల్ చెంప పగలగొట్టే పరిస్థితి తీసుకొస్తుంది స్వప్న. ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. అందరూ కలిసి నన్ను ఇంత ఇదిలా చేస్తారా అని అంటూ ఉండేసరికి, నువ్వు చేసిన ద్రోహానికి మోసానికి ఇంకా ఎక్కువే చేయాలి, కానీ ఇంతవరకు చేసి వదిలేశారు, సంతోషించు. మీ అమ్మతో కలిసి నువ్వు వేస్తున్న ప్లాన్స్ వల్ల, నువ్వు చేస్తున్న పనుల వల్ల ఎవరికి నష్టం జరుగుతోందో తెలుసా? మీకు ఇన్నాళ్ళు ముద్ద పెట్టి పెంచి పోషించిన కుటుంబానికే నష్టం జరుగుతుందని మీకేమైనా అర్థమవుతోందా? అసలు ఇలాంటి పనులు చేయాలని మీరెందుకు అనుకుంటున్నారు? ఇంతలా ఇంతలా మనుషుల్ని బాధ పెట్టాలని ఎందుకు అనుకుంటున్నారు అని చెప్పేసేసి అంటూ ఇక చాలా చాలా ఇదిగా మాట్లాడుతుంది స్వప్న అయితే. ఇంకా మాటలతోటి రాహుల్ అయితే బాధపడుతూ, నేనే తప్పు చేశాను, తప్పు నేనే చేశాను సరేనా, కానీ ఇంతమంది ముందు నన్ను అవమానించారు అంటూ ఉంటే, ఎంతమంది ముందు అవమానించారు కాదు, ఎంతమందికి నువ్వు ద్రోహం చేయాలనుకున్నావు అనే విషయం గుర్తుపెట్టుకో అనేసేసి ఇక వెంటనే స్వప్న అంటుంది. ఇక రాహుల్ బయలుదేరిపోతూ ఉంటే నన్ను కూడా తీసుకెళ్ళు అంటే, నాకున్న కోపానికి నీ కడుపు మీద తన్ని నా తంతాను, వెళ్ళిపో అని చెప్పని అంటాడు. ఆ తప్పులు చేయటం మాట్లాడడం ఇదే కదా నీ మొక్కానికి అలవాటు అనేసి ఇక స్వప్న అంటుంది. ఇక రాహుల్ ఇంటికి బయలుదేరతాడు. ఇక స్వప్న అక్కడే ఉండిపోవడంతో రాజ్ కావ్య ఇద్దరూ అప్పుడే బయలుదేరతారు. సుభాష్ నేను ఆఫీస్లోనే ఉంటాను అని చెప్పని అంటాడు. డాడ్ మొత్తం క్లియర్ అయిపోయింది, మీరు నన్ను అనగానే, లేదు నాన్న, ఇంకా నాకు అపర్ణ క్షమించిన తర్వాత నేను బాధపడాల్సిన పని లేదు. అందులోనూ నా కోడలు నొప్పులు పడకుండానే, నా కొడుకు కష్టపడకుండానే ఒక మనవడు కూడా వచ్చేసాడు నాకు అంటే డాడ్ అంటూ ఉంటే సరే సరే వెళ్ళండి అని చెప్పి సుభాష్ పంపించేస్తాడు. ఇక కావ్య వాళ్లతో కలిసి స్వప్న కూడా వస్తూ ఒకసారి షాపింగ్ మాల్ దగ్గరికి వెళదాం, అక్కడ ఒకడు తెగ విసిగించేస్తున్నాడు రాజ్ అనగానే, అవునా రాహుల్ గారిని వీటికన్నా ఉపయోగించే స్వప్న అంటే ఎందుకు, తీసుకెళ్లి ఒక్కసారి నుంచో పెడితే రెండో రోజు నుంచి అంతా నాదే పెత్తనమని డబ్బంతా చక్కగా తీసుకుని వెళ్ళి వాళ్ళ అమ్మ చేతిలో పెడతాడు, అందుకు పెట్టాలి నేను అక్కడ అంటే ముందు జాగ్రత్త బాగానే ఉంది స్వప్న నీకు అంటాడు రాజ్. ఇక అందరూ కలిసి అక్కడికి వెళ్తారు.
కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒకడు మాత్రం అసలు అద్దె ఇవ్వట్లేదు అని చెప్పి చెప్పిన మేనేజర్ మాటలతో వాడి షాప్ దగ్గరికి వెళ్ళేసరికి, మీకెందుకు ఇవ్వాలండి, ప్రతి నెల నేను ఆ డబ్బుని రాహుల్ గారికి రుద్రాణి గారికి ఎవరో ఒకరికి పంపిస్తున్నాను అనగానే, వాళ్ళకి పంపమని ఎవరు చెప్పారు నీకు అంటుంది స్వప్న. రాహుల్ సారే చెప్పారు, నేనే కాదు, దగ్గర దగ్గరగా ఒక నాలుగు షాప్స్ వాళ్ళు అటే పంపిస్తున్నారు, మేనేజర్ గారు ఆయన డబ్బులు వేసుకుని మీకు క్లియర్ చేస్తున్నట్టున్నారు అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఇక అంతే, రాహుల్ గురించి ఆల్రెడీ ఒక విషయం మీద కోపంగా ఉంటే ఇప్పుడు ఇంకో విషయం తెలియడంతో వెంటనే ఇంటికి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నావు రాహుల్ అని చెప్పేసి అని ఇక అన్ని విషయాలు బయట పెట్టిన తర్వాత రాహుల్ చెంప పగల కొడతాడు రాజ్. అయితే షాక్ అయిపోతుంది ఇక రుద్రాణి. ఏం చేస్తున్నావు రాజ్ అని చెప్పని అనగానే, ఏం చేస్తున్నానా ఏం చేస్తున్నానా అసలు వాడేం చేస్తున్నాడో తెలుసా? నువ్వు నీ కొడుకు కలిసి చేస్తున్న పనుల వల్ల కుటుంబం పరువు ఎంతలా పోతోందో నీకు తెలుసా? ఎంతలా బాధపడుతున్నావో నీకు తెలుసా? అసలు వాడిని అదుపులో పెట్టడం సంగతి పక్కన పెట్టు, ముందు నువ్వే వాడిని పాడు చేసేస్తున్నావు కదత్తా అని చెప్పేసేసి అంటూ ఉంటాడు. నేనేం పాడు చేశాను రాజ్, నువ్వు మధ్యలో నన్ను అంటావేంటి అని అంటే, నిన్ను కాక ఎవరిననాలత్తా, ఎవరిననాలి? వాడట్లా తయారవడానికి కారణం నువ్వు కాదా? వాణ్ణి అలా తయారు చేసింది కూడా నువ్వు కాదా అని చెప్పని అంటూ, అసలు ఎందుకురా నీకు షాప్స్తో పనే ఉంది, ఆ రెంట్స్తో మీకు పనే ఉంది, నువ్వు మీ అమ్మ కలిసి అక్కడ రెంట్స్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఆఫీసులో చూస్తే ఆఫీసులో అలా చేశావు అనగానే అపర్ణ అడుగుతుంది, ఏమైంది అని చెప్పనంటే ఏం జరిగిందో మొత్తం చెప్తాడు రాజ్. అయితే రాహుల్ ఏంటి పనులు అని చెప్పేసేసి అంటే, అది అత్తయ్య అంటూ ఉంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టకూడదు రాహుల్, నీకంత బాధగా ఉంటే మీ అమ్మని తీసుకుని వెళ్ళిపో, స్వప్న ఒక్కతే ఇక్కడ ఉంటుంది, దానికి మీ అవసరం లేనే లేదు, ఆ విషయం మీకు కూడా క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది కదా అని చెప్పని అనగానే అత్తయ్య అలా అనుకు అని చెప్పి రాహుల్ అంటాడు. అలా అనకు అంటే ఏమనాలి రాహుల్, నాకు తెలియక అడుగుతున్నాను, మీరు చేసే పనుల వల్ల ఇక్కడ పడుతున్న బాధలు ఇబ్బందులు చాలవని ఇటు చూస్తే కుటుంబాన్ని కూడా ఇలా తయారు చేస్తున్నారు. దొంగ మనుషుల్ని తీసుకొచ్చి పేర్లు మార్చి కుటుంబం మొత్తాన్ని కూడా బాధల్లోకి గురి చేస్తున్నారు, మానసికంగా వేదనకి గురి చేస్తున్నారు. మీలాంటి వాళ్ళని ఇంట్లో ఉంచనేకూడదు. కేవలం అత్తయ్య మామయ్య ముఖాలు చూసి మిమ్మల్ని ఏమీ అనలేక సైలెంట్గా ఊరుకుంటున్నాను. ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ అయిందంటే నిన్ను కనీసం ఇంట్లో కూడా ఉంచను అంటుంది అపర్ణ. ఏంటి వదినా నీకే హక్కున్నట్టుగా మాట్లాడుతావంటే నాకు మాత్రమే ఉంది, ఎందుకంటే ఈ ఇంటి రక్తం పంచుకు పుట్టిన కొడుకుని పుట్టిన వారసుణ్ణి నేను పెళ్లి చేసుకున్నాను కాబట్టి. అసలు ఇంటికి సంబంధం లేని నీకేం హక్కుంది అంటే ఇవాళ నన్నంటున్నానని సంబరపడక వదినా, రేపు నీ మనవడు కాని మనవడున్నాడు కదా, వాడికి కూడా ఇదే పరిస్థితి వస్తుంది అనగానే అది రాదు, ఎందుకంటే నిన్ను దత్తత కూడా తీసుకోలేదు ఈ దుగ్గిరాల ఫ్యామిలీ. కానీ నా మనవడిని నేను, నా కొడుకు, నా భర్త, నా కోడలు అందరం కలిసి దత్తత తీసుకుంటాం. దుగ్గిరాల ఇంటి పేరుతో పాటు వారసత్వాన్ని కూడా వాడికిస్తాం, నువ్వేం కంగారు పడకు అని చెప్పి గట్టి వార్నింగే ఇస్తుంది రుద్రాణికి అపర్ణ. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు కనుక ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియోని టీవీ కంటే ముందే చూడవచ్చు.